ఇప్పుడు ఈ మధ్య గత కొన్ని రోజుల నుంచి అరవై ఏడు వేల కోట్ల అభివృద్ధి చెప్తా ఉన్నాడు కదా కేటీఆర్. అరవై ఏడు వేల కోట్లల్లో ఉన్న అభివృద్ధిలో ఇదొక భాగం. ఇది చూసి రాయి, ఇది ఎల్ఈ ఎల్ఈడి లైట్లు, ఈ ఎల్ఈడి ఈ స్ట్రిప్స్ ఇవి, ఈ తీగలు యాభై రూపాయలు మీటర్ దొరుకుతుంది. యాభై రూపాయలు మీటర్ ట్రూప్ బజార్లో చైనాకి వెళ్ళి వస్తాయి ఇవన్నీ. ఇంకా ముప్పై రూపాయలకు కూడా దొరుకుతుంది. ఇది జర మంచి క్వాలిటీ పెట్టిండు అనుకుందాం, యాభై రూపాయలు మీటర్ ఉంటుంది. వీడికి వెళ్ళి ఆందాక ఈ స్ట్రీట్ లైట్లు ఏదైతున్నాయో, ఈ స్ట్రీట్ లైట్లు ఏదైతున్నాయో ఇవి మొత్తం తిప్పి కొడితే ఇరవై మీటర్లు ఉంటుంది, లేదా ఇరవై ఇరవై ఐదు మీటర్లు ఉంటుంది. వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. దీనికి ఊహించుకోండి గవర్నమెంట్ కాంట్రాక్టర్కి ఎంత చెల్లించింది ఊహించుకోండి మీరు మీరు ఊహించుకోండి. రెండు వేల, మూడు వేల, నాలుగు వేల కాదు, ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించిండ్రు ఒక్క స్ట్రీట్ లైట్కి. ఇరవై ఆరు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఎక్కడ, ఇరవై ఆరు వేల రూపాయలు ఎట్లా ఎక్కడ? ఇది మనకు తెలంగాణలో జరుగుతున్న అవినీతి, అంతుపట్టని అవినీతి. ఇది ఎట్లుందంటే ఇది పరిస్థితి, దొంగ నోట్లు చపాయించేటోడు కూడా రూపాయికి రూపాయి లాభం అవుతుంది. ఇక్కడ రూపాయికి రూపాయి కాదు, రూపాయికి ఇరవై ఆరు రూపాయలు లాభం అవుతున్నది మన కేటీఆర్కి, కేసీఆర్కి. ఇవన్నీ టెండర్లు పిలిచేది, ఫైనల్ చేసేది ఇసుంటి అన్నీ కేటీఆర్, కవిత, హరీష్ రావు. హరీష్ రావు కూడా పక్కకు పోయింది ఈ మధ్య, వీళ్ళిద్దరిదే నడుస్తూ ఉన్నది. సంతోష్ రావు ఒకడు, వీళ్ళు. ఇది ఈ కుటుంబ పాలన జరుగుతూ ఉంటే రాష్ట్రంలో గిట్ల ఉంటుంది. రూ వెయ్యి రూపాయలు ఏడా, ఇరవై ఆరు వేల రూపాయలు ఏడా. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఆ చంబల్ వ్యాలీలా డెకాయిట్లు ఉంటారు, బందిపోట్లు ఉంటారు, ట్రైన్లు పోతుంటే ట్రైన్లు ఆపి లూటీ చేస్తారు, బండ్లు పోతుంటే బండ్లు ఆపి లూటీ చేస్తారు, ఉన్న వస్తువులన్నీ కట్టుబట్టలతో వదిలేస్తారు, వేరే ఆయన ఎత్తుకపోతారని వింటుంటిమి. వాళ్ళు కూడా గిట్ల సంపాదించలే. వాళ్ళు వాళ్ళు భుజ గన్నులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు గుర్రాల మీద గన్నులు వేసుకొని. ఈయననేమో కేటీఆర్ ఏమో ఒక్క సంతకంతో రూపాయికి ఇరవై ఆరు ఇరవై ఆరు రూపాయలు సంపాదిస్తుండ్రు. గందుకాయ అన్నారేమో పెద్ద మనుషులు, గన్ను కంటే పెన్నుకు ఎక్కువ బలం అని. ఇదేనా గన్ను కంటే ఎక్కువ పెన్నుకు ఎక్కువ బలం అంటే? దీనికి కూడా మనము ఇప్పటికి కూడా కళ్ళు తెరుచుకొని ఈ అవినీతి రహిత పాలనని మనం హైదరాబాద్లో తెచ్చుకోకపోతే మన భవిష్యత్తు అంధకారమే, మన పిల్లల భవిష్యత్తు అంధకారమే, ఈ పట్టణ భవిష్యత్తు దరిద్రమే. దయచేసి ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకొని మన మోదీ గారికి, భరతమాత ముద్దుబిడ్డ, నికార్సైన భరతమాత ముద్దుబిడ్డ మోదీ గారికి, అవినీతి రహిత పాలన కోసం తిప్పలు పడుతున్న మోదీ గారికి మన ఒక్క ఓటు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం. భరత్ మాత.